నాన్నా నువ్వు నా ప్రాణం అని నా శరీ.
హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మా morningtonightroutine మీతో షేర్ చేయబోతున్నాను. ఈరోజు అయితే మేము ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉన్నాం మా ఇంట్లో అందరం. ఎందుకంటే four months తర్వాత మా హస్బెండ్ డ్యూటీ నుండి వచ్చేస్తున్నాడు. ఆల్రెడీ వచ్చేసాడండి. ఎన్ని రోజుల నుండి వెయిట్ చేస్తున్నామో మా ఆయన రాక కోసం. ఫైనల్గా ఈరోజు అయితే వచ్చేసాడు. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అందరము. ఎంతో ఇబ్బంది పడుకుంటూ అయితే మా కోసం వచ్చేసాడు మా ఆయన. ట్రావెలింగ్ టైంలోనైతే ఫుల్ ఇబ్బంది పడాల్సి వచ్చింది. యాక్చువల్గా మా ఆయన ఉండే ప్లేస్లో ఫుల్ వర్షం అంట, స్లైడింగ్ కూడా అవుతుందంట. మా ఆయన సగం దూరం వచ్చాక నో నో మూమెంట్ ఆర్డరు, మీరు రిటర్న్ రావాలని చెప్పారంట. ఇంకా మా ఆయన మళ్ళీ రిటర్న్ వెళ్తే నేను రావడానికి ఎన్ని రోజులు పడుతుందో అని చెప్పేసి ప్రైవేట్ వెహికల్, సివిల్ వెహికల్స్ ఉంటాయి కదా, ఆ సివిల్ వెహికల్లో వచ్చేసాడు. ఒక్క సివిల్ వెహికల్ కాదండి, ఒక ఫోర్ ఏమో చేంజ్ అయ్యాడంట.
బోలెడన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ అయితే ఫైనల్గా వచ్చేసాడండి. టైర్డ్ అయిపోయాడంట చెప్తున్నాడు.
మళ్ళీ ఆ సివిల్ వెహికల్లో వెళ్ళినా కూడా కొంచెం దూరం వెళ్ళగానే స్లైడింగ్ అయిందంట. ఫిఫ్టీ కిలోమీటర్స్ మళ్ళీ ఎక్స్ట్రా జర్నీ చేయాల్సి వచ్చిందంట. ఫుల్ ఇబ్బంది పడ్డా అని చెప్పాడు. ఇంకా తనైతే ఫ్రెష్ అప్ అయ్యాడండి. ఇంకా నేను అప్పుడు చెర్రీని ముట్టుకోవద్దని చెప్పాను కొంచెం, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో ట్రావెల్ చేసి వచ్చాడు కదా, ఎదురుగా కూడా వెళ్ళకు అని చెప్పాను. అయినా వినలేదు చెర్రీ.
బంగారం ఏడు పడుకున్నావా నైట్? వాసన మొత్తం డాడీ ఇంకా తగ్గిపోతుంది. టాబ్లెట్స్ వేసుకుంటే టాబ్లెట్ తెచ్చుకుంటే మంచిగా దా. పెట్టి పెడుతున్నాడు నువ్వు అక్కడ పెడతా, నాకు చెప్పాలి. రెండు
అరే రెండు పక్కలైనా ఈరోజు.
ఇటు కూడా అయిందా?
ఆ అదిగో ఆ
ఏదన్నా ఓ అవుతుందా? రెండు సైడ్లు అయితే అని
ఇటు సైడ్ చూపి డాడా, రెండు సైడ్లు అవుతున్నాయి.
టాబ్లెట్ పని ఏం లేదు, ఏం లేదు, పని గిన్నె ఏం లేదు.
పని ఏం లేదు బంగారం.
ఓకేనా? బ్రష్.
ఇంకెక్కడెక్కడి నుండో జర్నీ చేసి వస్తాడు కదా, అందుకనే చిన్నపిల్లలు కాబట్టి ఎదురెళ్ళకు అని చెప్పాను. మా సైడ్ అయితే అలానే చెప్తారు మా మమ్మీ వాళ్ళు, వాళ్ళు చిన్నపిల్లలు కదా అని చెప్పేసి. ఆ తర్వాతనే దగ్గర తీసుకున్నాడు ఫ్రెష్ అప్ అయిన తర్వాత.
ఆ రోజైతే చెర్రీ దీపు ఫుల్ హ్యాపీ. దీపుకి చెంపగడ్డలు అవ్వడం వల్ల, జ్వరం రావడం వల్ల కొంచెం డల్గా ఉన్నాడు అన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేసి పొంగనాలు చేస్తున్నాను. దీపు లెగలేదు మా సంతోష్ వచ్చినప్పుడు, ఎందుకంటే వాడికి ఫీవర్ వచ్చి పడుకుండిపోయాడు. అందుకనే సంతోష్ కొంచెం స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యాకే దీపు దగ్గరికి వచ్చాడన్నమాట. కొంచెం హెల్త్ బాగాలేదు కదా అని చెప్పేసి. చెర్రీ అయితే మా ఆయన కాల్ చేయగానే ఎమ్మటే లేసాడు నాతో పాటుగానే. పడుకోపోనానా డాడీ వచ్చేసరికి కాస్త టైం అవుతుంది అన్నా కూడా వినలేదు. ఇంకా వాడికి వాళ్ళ డాడీని ఎప్పుడెప్పుడు చూడాలని అని అనిపిస్తుంది కదా, ఎవరికైనా అలానే అనిపిస్తుంది చిన్నపిల్లలు. మళ్ళీ అందులో వచ్చేసి ఫోర్ మంత్స్ తర్వాత వస్తున్నాడు కాబట్టి అసలు వెళ్ళిన దగ్గర నుంచి మేము కౌంట్ చేసుకొని రోజు లేదు, మా పిల్లలైనా నేనైనా. మా చెర్రీ అయితే మా హస్బెండ్ ఈ డేట్కి వస్తాడు అని చెప్పేసి, అంటే పర్టికులర్గా మాకు తెలియదు, అయినా కూడా మా ఆయన ఒకటి నార్మల్గా చెప్పాడన్నమాట, నేను ఈ డేట్కి వస్తా అని చెప్పేసి. ఎందుకంటే అక్కడ టూ మంత్స్ ముందు టికెట్స్ బుక్ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి మా ఆయన ముందే డిసైడ్ అయ్యి ఈ డేట్కి అని చెప్పేసి ఫిక్స్ అయ్యాడన్నమాట. ఏదో మేము క్యాజువల్గా చెప్తే ఇంకా ఆ డేట్ని మా చెర్రీ రౌండ్ అప్ చేసుకొని డైలీ కౌంట్ చేసుకోవడమే. మా చెర్రీయే కాదు, నేను కూడా అలానే కౌంట్ చేసుకునేదాన్ని. మా ఆయన వెళ్ళిన దగ్గర నుండి మళ్ళీ వచ్చే వరకు డైలీ ఒక టూ త్రీ టైమ్స్ కౌంట్ చేసుకునేది. కౌంట్ చేసుకోవడం వల్ల కూడా మా హస్బెండ్ ఎర్లీగా రాకపోయినా కూడా, అంటే ఫాస్ట్గా రాకపోయినా కూడా మాకు అలా అనిపించేది అన్నమాట. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు చూడు అది. ఇంకా దీపు అయితే మమ్మల్ని నన్ను చూపించకు మమ్మీ, నేను ఫన్నీగా ఉన్నా, ఇవన్నీ ఉబ్బితే వాళ్ళు నవ్వుతారు అని చెప్పేసి అంటున్నాడు. ఏమంత ఫన్నీగా లేవులే డాడీ, కామన్ అవన్నీ అలానే అవుతాయి, చిన్నపిల్లలకి ఎస్పెషల్లీ అలానే అయితే మాకు కూడా అలానే అయ్యేవి అని చెప్పాను. అసలు యాక్చువల్గా
రైల్వే స్టేషన్కి వచ్చాక అతనికి నమ్మకం కలిగిందంట ఇంకా ఇంటికి వస్తా అని చెప్పేసి. అంతవరదాకా కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది. రైల్వే స్టేషన్కి రావడానికే ఫోర్ సివిల్ వెహికల్స్ చేంజ్ కావాల్సి వచ్చింది. మళ్ళీ అందులో వచ్చేసి ఫుల్ వర్షం, ఒక ప్లేస్లో స్లైడింగ్ అయింది. నాకు కూడా చెప్పాడన్నమాట, ఒకవేళ రాకపోతే నువ్వేం బాధపడొద్దు, మళ్ళీ వన్ వీక్ తర్వాతనో టూ వీక్స్ తర్వాతనో నేను ఎలా అయినా వచ్చేస్తా అని చెప్పేసి. కానీ దీపుకి ఫుల్గా ఉబ్బిపోయాయి కదా చెంపలు, చెంపగడ్డలు అయ్యి ఫుల్ స్వెల్లింగ్ వచ్చింది. అసలు మా చెర్రీ మా దీపు ఫేసే చేంజ్ అయిపోయింది, బాబు ఎవరు అన్నట్టున్నాడు. ఇంకా అది స్టార్టింగ్లో కాబట్టి కొంచెం తక్కువగా అనిపిస్తుంది మొబైల్లో, ఇంకా బయట చూస్తేనైతే ఫుల్ ఉబ్బిపోయి ఉంది ఫేస్. చెంప ఫేస్ అంటే చెంపలు ప్లస్ గొంతు దగ్గర. ఇంకా ట్యాబ్లెట్స్ అయితే వాడుతూనే ఉన్నాము.
ఇంక మా ఆయన అయితే పిల్లల కోసం కొన్ని బిస్కెట్స్, చాక్లెట్స్ అవి తీసుకొచ్చాడు. మా చెర్రి చూస్తున్నాడు, వాడికి బాగట్లేదు, ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి ఇంకా పంచుతున్నాడు అన్నమాట. నాకు నీకు అని చెప్పేసి, దీపుకు వాడికి అని చెప్పేసి పంచుతున్నాడు. పిల్లలంటే అలానే ఉంటారు కదా. ఇంకా దీపుకి అలా అవ్వడం వల్ల వాడు చాక్లెట్లు, బిస్కెట్స్, స్వీట్స్ కానీ అన్నం కానీ ఏది సరిగా తినట్లేడు. ఈవెన్ ఫ్రూట్స్ కూడా, ఎందుకంటే నములుతూ ఉంటే నొప్పి పెడుతున్నాయి అని చెప్పేసి. ఇంకా మా చెర్రి అయితే పండగ చేసుకున్నాడు ఈసారి. మా ఇంట్లో ఏది ఉన్నా మా దీపు ఖతం చేసేదండి. ఎన్ని చాక్లెట్స్ బిస్కెట్లు ఉన్నా వాడే తినేది మా ఇంట్లో ఎక్కువగా. పాపం ఇప్పుడు వాడు తినలేకపోతున్నాడు అని వానికి బాధ ఉంది, ప్లస్ నాకు కూడా చాలా బాధ ఉంది. ఇంకా చెర్రిని పెరుగు ఉన్న పాలు తీసుకురమ్మంటే ఇట్లా తీసుకొచ్చాడు. నేను హండ్రెడ్ రూపీస్ ఇచ్చానన్నమాట. అడుగుతున్నాను ఎంత అయింది, నీకు ఎన్ని డబ్బులు ఇచ్చాడు అది ఇది అని చెప్పేసి. వాడే చెప్తున్నాడు, మమ్మీ నేను ఫస్ట్ క్యాలిక్యులేట్ చేసుకున్నా అంకుల్ ఇవ్వక ముందుకే అని చెప్తున్నాడు. ఇక నేనైతే ఎగ్ కర్రీ చేశానండి, బాయిల్డ్ ఎగ్ ఆనియన్ కర్రీ. ఇప్పుడైతే మేము తింటున్నాం సినిమా చూసుకుంటూ. ఇంకా సౌండ్ బాక్స్లోకి కనెక్ట్ చేసుకుని అయితే చూస్తున్నాము. లైట్స్ అన్నీ ఆఫ్ చేశాడు చెర్రీ, థియేటర్ ఫీలింగ్ కలగాలంట వాడికి, అందుకనే కర్టన్స్ డోర్ క్లోజ్ చేశాడు, లైట్ ఆఫ్ చేశాడు. ఇంకా తిన్న తర్వాత వచ్చేసి మా ఆయన బైక్ దూడ్చుకుంటున్నాడు. చాలా రోజులు అవుతుంది కదా, డస్ట్ పట్టింది. నేను ఒకరోజు తూడ్చాను కానీ కడగలేదు. మా తమ్ముడు కూడా వచ్చినప్పుడు వాడు జస్ట్ డస్టింగ్ చేసుకొని వాడుకునేది, కానీ ఇంకా వాడికి కూడా ఎప్పుడు వీలు అవ్వలేదు కడగడానికి. ఇంకా ఎవరి బండి వాళ్ళకే ప్రేమ కదా, ఎవరి బండి అంటే అది కొత్తదైనా పాతదైనా ఎలాంటి బండి అయినా. ఇంకా నానా ఇబ్బందులు పడుకుంటూ తను డ్యూటీ చేసే ప్లేస్ నుంచి ఎలానో అలా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాడండి. మళ్ళీ అక్కడికి వచ్చేసిన తర్వాత ట్రైన్ లేటు, విజయవాడలో ఎయిట్ థర్టీకి దిగాల్సింది నైట్ వన్ ఓ క్లాక్కి దిగాడంట. తను బుక్ చేసుకున్న ట్రైన్ వెళ్ళిపోయింది, ఇంకో ట్రైన్కి వెళ్దాం అనుకుంటే అది వెళ్ళిపోయింది. Charminar express night two o'clock ఏమో ఉంటే ఇంకా దానికైతే వచ్చేసాడు. మా ఆయన లేట్ అవుతుంది అని చెప్పేసి ఎయిట్ థర్టీకి తను వచ్చిన ట్రైన్ రీచ్ అయితే తను క్వార్టర్ టు ట్వెల్వ్ చేసుకున్నాడు. ఇన్ని అవర్స్ నేను వెయిట్ చేసినా మంచిది, ఒక one hour two hour late అవుతుంది కానీ ఎక్కువ లేట్ కాదు కదా అనుకున్నాడంట. కానీ అక్కడ కొంచెం వర్షం కారణంగానో మరి ఏమో లేట్ అయింది. ఇంకా ఎలానో అలా అయితే ఇంటికైతే వచ్చేసాడు, ఫుల్ హ్యాపీ. ఇంకా డిన్నర్లోకి వచ్చేసి chickencurry అయితే చేశానండి. ఇంక ఇప్పుడైతే మేము తింటున్నాము. ఇంకా కూలర్ కొంచెం వైర్లు ఊడిపోయాయి అన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే సెట్ చేస్తున్నాడు. ఇంక ఈరోజే కూలర్ స్టార్ట్ చేస్తున్నాం, ఫుల్ ఉక్కపోస్తూ ఉంది.
ఓకే అండి.
ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye, take care, have a good day.